కల్వరి డెలివరెన్స్ మినిస్ట్రీస్ తరపున జరిగిన ఇరవై ఒక్క దినముల ఉపవాస ప్రార్థనలు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో చాలా శక్తివంతంగా జరిగాయి. సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా ఈ ఉపవాస ప్రార్థనలో ప్రతి దినము కూడా సమయానికి పరుగులెత్తుకుంటూ ప్రభు సన్నిధానానికి వచ్చి అందరూ కూడా సంఘము కొరకు, పరిచర్య కొరకు, కుటుంబాల కొరకు, ప్రాంతాల కొరకు, పట్టణాల కొరకు, దేశం కొరకు, అనేకులు వ్యాధి బాధ బంధకాల్లో ఉన్న వారి కొరకు భారం కలిగి ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మ కుమ్మరింపును సంఘం పైన ఉంచిన విధానాన్ని బట్టి ఆ సర్వోన్నతుడైన దేవుని నామానికి మాత్రమే మహిమను చెల్లిస్తా ఉన్నాను. ఈ నెల ఇరవై ఇరవయో తారీఖు అంటే సెప్టెంబర్ నెల ఇరవైన ఈ ఉపవాస ప్రార్థనల ముగింపు ప్రార్థన జరగబోతుంది. మాతో పాటు ప్రార్థించాలని ఆశ కలిగిన వారు ఈ ఉపవాస ప్రార్థనలో ఆఖరి దినాన్నైనా మీరు మాతో పాటు ఏకీభవించి ప్రభువుని ఘనపరిచి దేవుడు అనుగ్రహించి గొప్ప ఆశీర్వాదాలు మేలులు పొందుకోవలసిందిగా ప్రభునామంలో తెలియజేస్తున్నాను. ప్రతి దినము కూడా మరి దేవుని యొక్క సంఘము దేవుని సన్నిధానంలో ఏకధాటిగా ప్రార్థనలు చేసి ఆత్మీయతలో, భక్తిలోను, అన్ని కోణాల్లో కూడా, వ్యక్తిగతంగా, శారీరకంగా అన్ని కోణాల్లో కూడా ప్రభు మరి ఆత్మీయతంగా ఎదగడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అందరిని బట్టి దేవాది దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇరవై తారీఖు జరగబో ముగింపు ఉపవాస ప్రార్థనలో ప్రవచనాత్మకంగా దేవుడు ప్రతి ఒక్కరిని బలపరిచి ఆశీర్వదించినట్లుగా ప్రార్థనలు జరుగుతున్నాయి. మీలో ఆసక్తి గలవారు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించగలరని ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ తెలియజేస్తున్నాను. Amen. Praise the Lord.